Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మునుగోడు నియోజకవర్గంలో లిక్కర్ వ్యాపారులకు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి షాక్. లిక్కర్ వ్యాపారులకు సవాలుగా మారిన రాజగోపాల్ రెడ్డి నయా రూల్స్. మునుగోడు సెగ్మెంట్లో మద్యం టెండర్లకు ఈసారి కొత్త రూల్స్ తెచ్చిన రాజగోపాల్ రెడ్డి.
ప్రభుత్వ నిబంధనలు తన నియోజకవర్గంలో పాటించవద్దు. లిక్కర్ వ్యాపారులకు అధికారులకు హెచ్చరిక. రాజన్న రూల్స్ మాత్రమే పాటించాలని నిబంధన. రాజగోపాల్ రెడ్డి నయా టెండర్ రూల్స్ ఇవే. వైన్ షాప్స్ నిర్వాహకులు ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు మాత్రమే మద్యం అమ్మాలి. మండలానికి చెందిన స్థానికులు మాత్రమే టెండర్లు వేయాలి. ఇతర మండలానికి చెందిన వాళ్ళ అనర్హులు. వైన్ షాపులు ఊరి బయట మాత్రమే ఏర్పాటు చేయాలి. ఇళ్ల మధ్యలో విరుద్ధం. వైన్ షాపులకు అనుబంధంగా పర్మిట్ రూమ్ ఉండవద్దు. ముఖ్యంగా బెల్ట్ షాపులకు మద్యం అమ్మవద్దు. లాటరీ విధానంలో వైన్ షాపులు దక్కించుకున్న ఓనర్స్ సిండికేట్ కాకూడదు. మునుగోడు రూల్స్ రాష్ట్ర ప్రభుత్వ ఎక్సైజ్ పాలసీతో సంబంధం లేదు. ప్రజల జీవన ప్రమాణాలు పెంచడం, బెల్ట్ షాపుల నిర్మూలన, మహిళలు అని అన్నారు.